నేను సారలమ్మ ప్రధాన పూజారిని. మాది కన్నెపల్లి గ్రామం. సారలమ్మ దేవుడు ఇక్కడి నుంచి కన్నెపల్లి నుండి గుడికి పోతాడు. అయితే ఫస్ట్ గుడి మీద పూజ అయిపోయింది. తర్వాత మండల పూజ, తర్వాత దేవుడు పోతాడు. అయితే మండల పూజ కానీ గుడి మీద కానీ దేవుడు పోయేటప్పుడు కానీ యూత్ కానీ కుల పెద్దలు కానీ అందరు ఉంటారు. అయితే మండల పూజ అప్పుడు medaram పోయి అది ఆ సమ్మక్క పూజ సారలమ్మ కలిసి శాఖ అనేది ఉంటుంది. అయితే అట్లా ఉంటుంది. వాళ్ళు మేము కలుసుకొని ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి మేక దేవుని మేక పెడతాం. మేక పెట్టిన తర్వాత ఆ టైం అయిపోతుంది. మళ్ళీ దేవుని తీసుకుపోవాలి. మళ్ళీ బుధవారం దేవుని తీసుకుపోయినాక ఆడ మళ్ళీ ఆ పూజారులు కలిసి మా పూజారులు మా వాళ్ళందరూ కలిసి కులపోలు కుల పెద్దలు యూత్ కలిసి అక్కడ వాళ్ళు కలుసుకొని ఏం చేస్తారు ఏం కథో అది మాకు మతి ఉండదు, ఆలోచన ఉండదు. అట్లా పోయి పెడతాం. తర్వాత బుధవారం తిరువారం పండుగ ఉంటుంది. తిరువారం పండుగ అంటే దేవుడు దుబ్బలో పోయిండు కాబట్టి దుమ్ములో పోయిండు. అప్పుడు అట్లని స్నానం చేస్తాం మనం. అట్లా గుడి క్లీన్ చేసి మళ్ళీ మన పండుగ చేస్తాం. తిరువారం పండుగ చేస్తాం. 3 వారాల నుంచి నేను వచ్చే ఉంటాం. తర్వాత పూజ కార్యక్రమంలో ఉంటాం.
పూజా కార్యక్రమం
తర్వాత ఏం చేసుకోవాలో అది చేసుకోవచ్చు.
అంటే అమ్మవారిని తీసుకుపోయే రోజు గుళ్ళకి ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు గద్దె మీద తీసుకొస్తారు?
గుళ్ళ కంటే 6, 7 అవుతుంది. అప్పుడు స్టార్ట్ అయినాక టైం ఉంటుంది. టైం కరెక్ట్ టైం చెప్పలేము. పులుసుంటలు ఇది ఆడవాళ్ళు ఇట్లా సంతానం పెట్టేటోళ్ళు దాన్ని చూసుకుంటూ అందరితో మనం లేట్ అవుతుంది కొంచెం. ఆ టైం మనం చెప్పలేము. కాకపోతే అడిగైతే పోతాం. ఫస్ట్ తల్లి గుడికి పోయినాక తల్లి కంచెళ్ళి గదిలోకి పోతాం.
ఈడ ఏ కార్యక్రమాలు జరుగుతాయి? ఈడ ఆ రోజు అమ్మవారిని తీసుకుపోయే రోజు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి?
ఫస్ట్ 11 గంటల వరకు మన ఇలవేల్పులు అంటే ఊరు ఆడబిడ్డలు ఐదుగురు. కాకపోతే వాళ్ళతో కొంతమంది పోతారు. కాకపోతే ఫస్ట్ మన ఐదుగురు పంపించాలి. అతను పోతారు. మనకు పొడుసు ఉంటారు. దాని పంపిస్తాం వాడికి. గద్దెల మీద ముగ్గులేసి సమ్మక్క సారక్క మీద గద్దె ముగ్గులేసి ఇంటికి వచ్చినాక అప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతుంది
ఇక్కడ ఎంతమంది కలిసి పూజ చేస్తారు, ఎలా తీసుకెళ్తారు?
పూజ. అన్నీ ఒక చేస్తా.
మీరు ఒకరే, మీతో పాటు ఎవరైనా ఉంటారా? మీరు ఒక్కరే పూజ చేసి ఈ బయట ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి?
బయట ఉండే భక్తులు ఉంటారు, బయట ఉంటుంది. ఆ మందిలో ఏం చేస్తాం మనం, ఏం చేయలేము.
ఇక్కడ గుడి ప్రాంగణంలో ఊర్లో అంటే మంగళహారతులు పట్టడము,
గుడి ప్రాంగణం ఉండి లోన్ దేవుడు పోతా అంటే ఆ ఆడబిడ్డలు కాళ్ళు కడిగి బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి పంపిస్తుంటారు ఊరు మొత్తం.
గద్దె మీద పోయే వరకు అట్లనే ఉంటుంది.
లే కన్నెపిల్ల వరకే అటట్టున్నది.
కన్నపల్లి గ్రామం మొత్తం మంగళహారతి పట్టుకొని
మళ్ళీ పట్టుకొని కొబ్బరికాయ కొట్టి నీళ్ళు ఆరబోసి పంపిస్తుంటారు.
ఊరాడబిడ్డ కాబట్టి.
అమ్మవారిని ఆడ ప్రతిష్ఠించిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తారా, అక్కడ పూజలు చేస్తారా?
ఇంటికి వచ్చేస్తాం.
ఇంటికి వచ్చేసి మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఏమైనా పూజలు చేస్తారా?
తెల్లవారి మళ్ళా మేకపోతు కోయాలి. అది ఈడనే కులపోలతో అందరితో మేకపోతు కోసుకొని కులపోలు మంచిగా ఎంత అవుతుందో అంత పంచుకుంటాం.
మీ ఇంటి దగ్గర, గుడి దగ్గర?
అంటే అమ్మవారిని తీసుకుపోయే ముందు ఫస్ట్ వనం ఏదో నాటుతారు అంటారు.
అంతే.
అక్కడ సమ్మక్క సమ్మక్క సారలమ్మ
అమ్మ సారలమ్మకు ఉండేది.
అంటే మీరు పోయేటప్పుడు పగిడిద్దరాజు, గోవిందరాజు మీతో కలుస్తారు.
మాతో కలుస్తారు, మాతో కలిసి పోతాం.
జంపన.
కలుస్తారు అందరూ.
జంపన్న వాగుల నుండి ఎందుకు పోతారండి?
అయితే సారలమ్మ ఇక్కడి నుంచి పోతుంది కదా, జంపన్న ఏదో అవుతాడు. అయితే కాళ్ళు కడుక్కొని పోవాలి, అందులో వాగుల్లో కాళ్ళు కడుక్కోవాలి, పోవాలి.